హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరు బాగుండాలని అయితే మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. నేను మీ శైలజ. ఈ రోజు అయితే వాతావరణం కూల్గా ఉంది. అందరికీ ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. వీడియో అయితే చాలా లేట్ అయిపోయింది. ఎందుకు అంటే నాకు కొంచెం జలుబు దగ్గు ఉండే, మళ్ళీ మనము ఫెస్టివల్కి అప్పాలు అవి ఇవి చేస్తాం కదా, చాలా స్ట్రెయిన్ అయిపోయాను. జలుబు దగ్గు ఉండడం వల్ల వాయిస్ ఎవరి ఇవ్వలేకపోయాను. అందుకే వీడియో అయితే లేట్ అయిపోయింది, ఏమనుకోకండి. ఇప్పుడైతే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మార్నింగ్ అయితే చలి అంతగా ఉందండి. పండుగ రోజు కాబట్టి అంత క్లీన్ అయితే చేసేసుకున్నా, ఊడ్చేసాను. ఇంటి ముందు అయితే ఎల్లో కలర్ ఫ్లవర్స్ చెట్టు ఉంది, ఆకులు పడ్డాయి, అంత ఘోరంగా ఉంది. అవన్నీ ఈ అప్పాలు చేసి మార్నింగ్ లేచి ముగ్గు వేయడం అంటే చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది. నాకైతే ఏడుపు వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, కానీ చేసుకోవాలి కదా. ఈ డాగ్ని అయితే నైట్ ఇక్కడ కట్టేశాను. ఇంట్లో అయితే కట్టేయలేకపోయాను, ఇంట్లో వదిలిపెట్టేదాన్ని. ఇప్పుడైతే వదిలిపెట్టలేదు, ఎందుకు అంటే ఏమో పిల్లలు ఉన్నారు కదా అని వదిలిపెట్టలేదు. ఇప్పుడైతే దీన్ని బయట అక్కడ మెట్ల దగ్గర కట్టేసి నా వర్క్ నేను కంప్లీట్ చేసుకోవాలి. దీంతో కోసేపు ఇలా ఉండాలండి, ప్రేమగా మాట్లాడితే ఇది కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఎందుకో కుక్కలకి ఇలా తల మీద నిమురుతూ మాట్లాడాలంట, చిన్న పిల్లలకైనా కుక్కలకైనా ఇలా నిమురుతూ మాట్లాడితే చెప్తే వింటారంట. ఇప్పుడు ఏమంటారు, భోగి రోజు అయితే ఆవు పేడ, గరక పూస అండ్ పిండి పూసతో ఇలా చేస్తారా అండి? మేమైతే మా తెలంగాణలో ఇలానే చేస్తాము. ఇప్పుడు ఈ గొబ్బెమ్మలకు పసుపు కుంకుమ ఇలా అలంకరించి ఆ గడ్డిపూస గరకపోస పెడతామండి. పెట్టిన చోటల్లా 2 2 పెట్టాలంట ప్రతి చోట. నాకు ఫస్ట్ టైం తెలియక ఒక్కొక్కటే పెట్టాను. మా అత్తయ్య అలా పెట్టొద్దు, 2 2 పెట్టాలని చెప్పింది. నాకు నిజంగా తెలీదు. అప్పటి నుంచి మాత్రం 2 2 పెడుతూ ఉన్నాను. ప్రతి కడప దగ్గర, మన ముగ్గులో కడప దగ్గర అయితే ఇలానే అన్నీ చేస్తూ ఉన్నాను. సరిగ్గా చేయరాక చూడండి అది అలా అయిపోయింది. ఆవు పేడ తీసుకొచ్చాడు మా చోటు పోయి, గరకపోస పిండి పూస కూడా తీసుకొచ్చాడు. అవన్నీ వేసానండి. ఇలా నేను ముగ్గు వేసానండి. ఎలా ఉంది, బాగుందా చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా 7 వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. తొందర తొందర కడిగేసి ముగ్గులు అయితే నీట్గా పెట్టేశాను. ఇది కుండ ముగ్గు, మీకు తెలుసా? కుండల ముగ్గు అంటారు. ఇలా కడపలు కూడా ఎర్రగా అలికి మంచిగా గోరు ముగ్గు. కానీ ఇప్పుడు గోరు ముగ్గు ఎవరికి వస్తుందండి? నేనైతే అదే ఒకటి ఉంటుంది గిట్లా గీకేది, గీరా అంటారు దాన్ని. ఇలా వేసేసాను. ఎలా ఉన్నాయండి? నాకు కూడా అంతగా రావు. ఆ వీడియో ఈ వీడియో చూస్తూ ఉంటే అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. మనకి ఏది రాదు అనుకోవద్దు, అన్నీ వస్తాయి. చూస్తూ ఉంటే అన్నీ వస్తాయి. ఇలా వేసానండి. గోరుముగ్గు రాకపోయినా గిరక కొనుక్కున్నాను కదా, దాంతో ఏం చక్క సంక్రాంతి ముగ్గులు అయితే పెట్టేశాను. ఇప్పుడు గొబ్బెమ్మలు రెడీ అయిపోయాయి కదా, ఆ గొబ్బెమ్మలకి ఏ బంతిపూలు, రేగ్గాయలు అండ్ నవధాన్యాలు. నవధాన్యాలు అంటే మనకు ఇంట్లో వడ్లు, మినుములు, శనగలు ఇవన్నీ వేస్తారు.
కానీ నేనేం చేశాను, అన్ని పప్పులు వేశాను. 9 రకాల పప్పులు వేశాను. మా పెద్ద బాబు అయితే చూడండి పండగకి వచ్చేసాడు. వాడైతే తలస్నానం చేసేసాడు. అన్నీ తీసుకొచ్చి నాకు ఇచ్చి నేనైతే వాడు మార్నింగ్ తలస్నానం చేసి చెయ్యగానే బొట్టు పెట్టుకోపో అని చెప్పాను. నా పని నేను చేసుకుంటూ ఉన్నాను. వాళ్ళది ఏముందండి, లేచి బ్రష్ చేసి స్నానం చేయడమే. నాకు ఇదంతా మళ్ళీ ఇల్లు కూడా క్లీన్ చేసుకోవాలి, ఇదంతా ఉంటుంది కదా. మీరేం చేశారు, ఎలా ఫెస్టివల్ జరుపుకున్నారనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా గులాబీ పూలు కూడా పూచాయి. ఇప్పుడు గొబ్బెమ్మలు 2 ఇక్కడ పెట్టేసి పసుపు కుంకుమ చల్లి ఇలా రేగు పండ్లు, నవధాన్యాలు, బంతి పూలతో ముగ్గు మధ్యలో అయితే పెట్టేస్తున్నాను. ఎలా ఉంది? హ్యాపీగా అనిపించిందా చెప్పండి? నాకైతే చాలా హ్యాపీగా. మా చోటు చాలా హెల్ప్ చేస్తున్నాడండి నాకు. మా పెద్దోడు చూడండి పని దొంగ వాడైతే, నిజం చెప్తూ ఉన్నాను, అస్సలు వినడు. చోటు అయితే ఆవు పేడ తీసుకొచ్చాడు, ఇవన్నీ తీసుకొచ్చాడు, రేగ్గాయలు కూడా వాడే తీసుకొచ్చాడు. అవన్నీ వెయ్యాలి డాడీ అని చెప్తున్నా. ఒక్కదాన్ని కదండి, అన్నీ చేసుకోవాలంటే చాలా లేట్ అయిపోతుంది. మళ్ళీ వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేయాలి కదా అని చేస్తూ ఉన్నాను. కొంచెం హెల్ప్ చేయటం చోటు అంటే చేశాడు. నా ముగ్గులైతే అయిపోయాయి. ఎలా ఉన్నాయి అనేది కామెంట్ బాక్స్లో జర చెప్పండి అబ్బా, నేను సంతోషంగా ఫీల్ అవుతాను కదా, ఇంత కష్టపడి ముగ్గులు వేశాను. ఇక్కడైతే ఇలా అలికి ముగ్గు పెట్టడం నాకు చాలా ఇష్టం అండి, ఎందుకో హ్యాపీ అనిపిస్తుంది. ఇలా బండల మీద కూడా వేసేసాను. నీళ్ళైతే కాగుతూ ఉన్నాయి. కడపల దగ్గర కూడా పెట్టేశాను, చూసారు కదా, అలా కడపల దగ్గర కూడా పెట్టేశాను. ఇక్కడ పెట్టలేదండి, పిల్లలు దొక్కుతూ ఉంటారు కదా అని పెట్టలేదు. మా చోటు చూడండి, మా చోటుకు డాకి చాలా ఉంటుందండి ఇష్టం వాళ్ళకి. స్నానం చేసేసి మంచిగా కుంకుమ బొట్టు కూడా పెట్టుకున్నాడు వాడు. ఇప్పుడైతే నేనైతే గారెలకి మురుకులకి పిండి పట్టేసానని చెప్పాను కదా, అవన్నీ పిండి అయితే చేస్తూ ఉన్నాను, కలుపుతూ ఉన్నాను. మా చిట్టి తల్లి వచ్చింది పండక్కి, అప్పాలు చేసుకొని తీసుకుని వెళ్తారంట. ఇక్కడే మా ఇంటి దగ్గర ఇద్దరం అక్క చెల్లెలం చేసుకుందామని అయితే చేసుకుంటూ ఉన్నాము. నేను మా చెల్లి అలా పొడి పొడిగా కల్పిస్తూ ఉంటే నేనేం చేశానంటే ఇలా ముద్దగా చేసి కలుపుతూ ఉన్నాను. మా చిట్టి తల్లికి పిండి ఉంటే చాలండి, చాలా ఇష్టంగా తింటూ ఉంటుంది. ఇది ఈవినింగ్ టైంలో అండి. ఈవినింగ్ టైంలో అయితే నేనైతే ఇలా పిండి కలుపుతూ ఉన్నాను. అయ్యో బొట్టు పెట్టుకోవడం మర్చిపోయాను, అయినా పాపట్లో ఉంది కదా ఏమనుకోకండి. హడావిడి పిల్లలైతే, ఈ పిల్లలతో ఈ అప్పాలు చేయడం ఎంత కష్టం అండి, వామ్మో అనిపించింది. మా చిట్టి తల్లి ఫస్ట్ డాగుని చూసి చాలా భయపడ్డది.
మా చెల్లి అయితే ఇలా పిండి కలుపుతూ ఉంది. నాకు తను ఇప్పుడే వచ్చింది. ఇల్లంతా హడావిడిగా ఉంది అంతా. నిజమండి, ఈ అప్పాలు చేసిన తర్వాత నీట్గా సదురుకుంటానులేండి. ఏమన్నా అంటే డాగ్ దగ్గరికి పోయి వీడియో షూట్ చేస్తూ ఉంది మా చిట్టి తల్లి. అది ఎలా పడుకుంది చూడండి. ఈ పిల్లలు ముగ్గురు ఒక్కటే ఆట, ఒక్కటే ఆట. నిజం ముగ్గురు ఉన్నారు కదా, ఒక్కటే ఆట ఆడుతూ ఉన్నారు. నేనైతే ఇక్కడ పిండి కలుపుతున్నాను. పెద్దబాబు అయితే మంచిగా టీవీ ఎంజాయ్ చేస్తున్నాడు. వాడు వచ్చాడు కదా హాలిడేస్కి. ఇక్కడ నేను కలుపుతూ ఉన్నాను. అక్కడ మా చెల్లె పొడి పిండి కలుపుతూ ఉంది, నేను పచ్చిపిండి కలుపుతూ ఉన్నాను. ఇవైతే ఓమా అండ్ నువ్వులు వేసి కలిపామండి. మురుకులకు చేసాము ఇది, గారెలకు కూడా చేస్తాము. ప్రతిసారి అమ్మ వాళ్ళ ఇంటికాడ చేసుకునేది, ఈసారి మాత్రం మా ఇంటి దగ్గర చేసుకుంటూ ఉన్నాము. నైట్ అయితే మురుకులు చేసామండి. ఇప్పుడు గారెలు చేస్తూ ఉన్నాము. చూపించలేకపోయాను, వీడియో షూట్ చేయలేకపోయాను. ఇది మార్నింగ్ అండి. మార్నింగ్ గారె బిళ్ళలు అయితే ఒత్తుతూ ఉన్నాము. మా చిట్టి తల్లి ముద్దలు చేయడమేమో కానీ దాన్ని తినడమే సగం అయిపోయింది. అది తింటూ చేస్తూ ఉంది. పిండి కలిపిన పిండి ఉప్పు కారం చాలా టేస్టీగా ఉంటాయి కదా అని చేస్తూ ఉంది. ఇక్కడ ముద్దలు చేసేవారు లేక చిట్టి తల్లి ప్లీజ్ కొన్ని ముద్దలు చేయవా తల్లి, బంగారు తల్లి అని చెప్తే చేస్తూ ఉంది. నేనైతే ఎప్పుడు అండి నేనైతే ఇలా ప్రెస్ చేస్తూ ఉంటా, మా చెల్లి కాలుస్తూ ఉంటుంది. చూడండి, పప్పు అన్నీ వేసాను, బొబ్బరి పప్పు, శనగపప్పు, నువ్వులు, పల్లీలు వేయించి వేసాము. చాలా టేస్ట్గా కుదిరాయి. ఉల్లి ఆకు, కొత్తిమీర అండ్ మెంతి ఆకు, కరివేపాకు ఇవన్నీ వేసి చేస్తే చాలా టేస్ట్గా ఉంది. ఉప్పు కారం అసలు బిళ్ళలు చాలా టేస్ట్గా కుదిరాయి. అండ్ మురుకులు కూడా అయిపోయాయి. చూసేయండి మా గారె బిళ్ళలు అండ్ మురుకులు అక్క చెల్లెలం కలిసి చేసుకున్నాం. ఇదే అండి వీడియో. ఎలా అనిపించింది ఏంటి అని కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి.
అండి వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఎవ్రీవన్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో నేను ఉంటాను. నేను మీ Shailaja. Until then bye, keep smiling అండి. Until then bye, keep smiling అండి. సంక్రాంతికి మీరేం స్పెషల్గా? సంక్రాంతికి అందరూ ఎక్కువగా సకినాలు అరిసెలు చేసుకుంటారు నాకు తెలుసు. కానీ మీరేం చేశారు? మీ ఇంట్లో ఏమేం పిండి వంటలు చేశారు అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. Okay, bye.